ఆనంద తైలముతో అభిషేకించగా నోటి నిండా నవ్వు కలుగ చేయును. ఆనంద తైలముతో అభిషేకించగా నోటి నిండా నవ్వు కలుగజేసెను. చెలికాని కంటే నన్ను హెచ్చించును, చెలికాని కంటే నన్ను హెచ్చించును. నా తల పైకెత్తి నడిపించెను, నా తల పైకెత్తి నడిపించెను. యేసులాగా మారాలి, యేసునే చూడాలి, యేసులాగా బ్రతకాలి, యేసుకై బ్రతకాలి. నా చేతిలో సువార్తను పెట్టి అందరికీ పంచి పెట్టమన్నాడే. నా చేతిలో సువార్తను పెట్టి అందరికీ పంచి పెట్టమన్నాడే. నిత్య జీవ వారసుడుగా నన్ను చేశాడే, నిత్య జీవ వారసుడుగా నన్ను చేశాడే. నీవే నాకు అద్భుతమై ఉన్నావు, నీవే నాకు అద్భుతమై ఉన్నావు.
కళ్ళు మూసుకుందాం, అందరం కూడా చిన్న ప్రార్థన చేసుకోవచ్చు మనము.
యేసులాగా.
స్తోత్రం తండ్రి, స్తోత్రం దేవా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు నాయన. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. మా ఆశ్రయ దుర్గమా, మా రక్షణకర్త, నీకు వందనాలు అయ్యా. ఇదిగో తండ్రి, నువ్వు గొప్ప దేవుడు నాయన, మంచి దేవుడు ప్రభా. తండ్రి ఇదిగో నాయన, ప్రతిరోజు ప్రభా ఈ స్థలంలో ఆహారము తినుటకు తండ్రి నువ్వు సహాయం చేస్తున్నందుకు నీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు తండ్రి ప్రభా. ఇదిగో ఆహారం తింటున్న నీ బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయనా, నీకు స్తోత్రాలు అయ్యా. నీ బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభా. అయ్యా, మా దుమ్ములపేట ప్రాంతంలో ఇంకా చాలా మంది వృద్ధులు ఉన్నారు ప్రభా, చాలా మంది అనాథులు ఉన్నారు నాయన. అయ్యా, వారందరికీ కూడా మీరు ఆహారం సిద్ధం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, స్తోత్రాలు అయ్యా. ఇదిగో తండ్రి, బలహీనమైన మా చేతులను నీవు బలపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభా, నీకు వందనాలు తండ్రి. ఇదిగో ప్రతి నెల అన్నదాన కార్యక్రమం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను, మీరు కృప చూపించండి, సహాయము దయచేయండి. ఇదిగో తండ్రి, ప్రతిరోజు సిద్ధ అయినా మరి ప్రభా ఉదయాన్నే లేచి టిఫిను ఇదిగో తండ్రి తయారు చేసిన తండ్రి ప్రభా, నువ్వు ఎంతో కృప చూపిస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా.
ఇక్కడ పరిచర్య చేస్తున్న నీ కుమారుడు ప్రభా, ఇగో పండుని జ్ఞాపకం చేసుకోండి. ఆ కుమారుడు చదువులో మీరు తోడుగా ఉండండి నాయన, నీకు స్తోత్రాలు. నన్ను, నా కుటుంబాన్ని, నాకు ఇచ్చినటువంటి సంఘాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఈ పరిచర్యను ప్రేమించి ఎవరైతే వారి హస్తాలను ఈ పరిచర్యలో నాయన ఉంచారో ప్రతి ఒక్క హస్తాన్ని మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. మీరే సహాయం దయచేయమని, కృప చూపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.